Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 195 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 54,919 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మార్కెట్ ఫాలో అయ్యే అవకాశం ఉంది, 100% మార్కెట్ ఫాలో అవుతుంది. సో అదేవిధంగా మార్కెట్ అయితే ఫాలో అయింది. సో మనం ఏ విధంగా ఎంటర్ తీసుకున్నాం, మనకి ఏ విధంగా ఈరోజు ప్రాఫిట్ వచ్చిందో చెప్పి క్లియర్గా చెప్తాను చూడండి. సో యాక్చువల్లీ నేను ఎందుకు మార్కెట్ ఫాలో అవుతున్నానంటే ఫ్రెండ్స్, మీరు క్లియర్గా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మనకు క్లియర్ ఇండికేషన్ ఇచ్చిందనమాట. మార్కెట్ ఏంటి హ్యూజ్గా ఫాలో అవుతున్నట్టు ఇండికేషన్ ఇచ్చింది. దాన్ని బేస్ చేసుకుని మనం ఎంట్రీ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే ఈరోజు అయితే నాకైతే ప్రాఫిట్ వచ్చింది. సో ఎలా వచ్చిందనే చెప్తాను చూడండి. మార్కెట్ ఎప్పుడైతే ఫాలో అవుతుందో యాక్చువల్లీ మార్కెట్ ఇది ఒక ట్రాప్ మూవ్మెంట్ జరిగిందనమాట ఇక్కడ. సో ఈ ట్రాప్ మూవ్మెంట్ జరిగి మార్కెట్ అనేది ఫాలో అయింది. సో ఎప్పుడైతే ట్రాప్ మూవ్మెంట్ జరిగిందో మనకి ఇక్కడ ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. సో ఎందుకంటే మార్కెట్ ఫాలో అవుతుంది తెలుసు కాబట్టి. చూసా ఎప్పుడైతే మార్కెట్ ఫాలో అయిందో నేను పుట్ ఆప్షన్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ బయర్స్ కంట్రోల్లో ఉన్నా సరే సో మనకైతే ఈ ట్రేడ్లో అయితే మనకు ప్రాఫిట్ వచ్చేసింది ఫ్రెండ్స్. దాని తర్వాత మార్కెట్ ఒక కన్సల్టేషన్, దాని తర్వాత ఒక బిగ్ ఫాల్ జరిగింది. సో ఇక్కడ మనకి డిసైడింగ్ ఫ్యాక్టర్ అనమాట, మార్కెట్ ఫాలో అవుతుందని. సో అదే విధంగా నేను చెప్పిన విధంగానే మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. సో ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు సపోర్ట్ అండ్ రెసిస్టెన్సెస్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే మార్కెట్ కూడా రేపు కూడా ఫాలో అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. సో మార్కెట్ అయితే ఫాలో అవుతుంది, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఎవరు కాల్ ఆప్షన్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టకండి, రేపు మ్యాక్స్ పుట్ ఆప్షన్ మీద ఎక్కువ ప్లాన్ చేసుకోండి, ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇంకా మీకు ఈ వీక్ అంతా ఎలా ఉండబోద్ది అంటే, ఈ వీక్ అంతా మ్యాక్స్ మార్కెట్ అనేది కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇక్కడ వరకు ఫాలో అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. సో అంత పెద్ద మొమెంటం ఏం జరగకపోవచ్చు ఈ వీక్, కానీ ఒక ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో 54,000 53,000 లెవెల్ వరకు మార్కెట్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, ఓకేనా. Thanks for watching.